Hi friends, welcome to our channel. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చాలామంది మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎన్బిఎం అప్లికేషన్ పోర్టల్లో అయితే మీరు చక్కగా మీ యొక్క పేమెంట్స్ డీటెయిల్స్ అనేది మీరు చూసుకోగలరు. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఇస్తాను. లింక్ లింక్ ఉపయోగించుకొని చాలా చక్కగా మీరైతే మీ యొక్క పేమెంట్స్ అనేది చెక్ చేసుకోండి. రెండు, ఈ వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి విడో పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో విడో పెన్షన్దారులకు కూడా ఈ యొక్క చేయూత పేమెంట్స్ అనేది డబ్బులు పడడం జరిగింది. మేమైతే మా అమ్మగారికి అయితే విడో పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పేమెంట్ అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను, చాలా చక్కగా చూడండి. చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి, ఈ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ పేమెంట్లు అనేది రావట్లేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ఆ డౌట్ అనేది ఇక్కడ మీరు రిమూవ్ చేసుకోండి. ఇక్కడ పేమెంట్ చూడండి, ఇది విడో పెన్షన్ తీసుకుంటూ ఈ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే మాకు రావడం జరిగింది. ఇక్కడికి ఇది క్లియర్. అదేవిధంగా మీ యొక్క పూర్తి పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని మీరు ఎన్బిఎం పోర్టల్లో మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు తెలియకపోతే మన ఛానల్లోని వీడియోస్ ఉన్నాయి చూడండి. ఎన్బిఎం పోర్టల్ అప్లికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఎలక్షన్ల తర్వాత ఈ యొక్క పేమెంట్ అనేది అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం.